కూరగాయ పంటల్లో విశిష్ట ఔషధ గుణాలు, పోషక విలువలు కలిగిన కూరగాయ boda kakara. ఒకప్పుడు అడవులు, తుప్పల్లో సహజ సిద్ధంగా పెరిగిన boda kakara ఇప్పుడు వ్యవసాయ క్షేత్రాల్లో విరివిగా సాగు చేస్తున్నారు. రుచికి వగరే అయినా రైతులకు మాత్రం లాభాల తీపిని అందిస్తుంది ఈ తీగజాతి పంట. మార్కెట్లో మంచి డిమాండ్ ఉండడంతో ప్రస్తుతం చాలా మంది రైతులు సాగు చేసి మంచి లాభాలను పొందుతున్నారు. ఆ కోవలోనే ఖమ్మం జిల్లాకు చెందిన ఓ ఔత్సాహిక రైతు boda kakara సాగులో లాభాలు గడిస్తున్నాడు. రైతులకు లాభాలు తెచ్చిపెట్టే boda kakara పంట సాగు గురించి నేలతల్లి ప్రత్యేక కథనం.
ఖమ్మం జిల్లా కోళ్లపాడు గ్రామానికి చెందిన రైతు శ్యామల రామిరెడ్డి గతంలో పలు రకాల కూరగాయలు సాగు చేసేవాడు. సాధారణ కూరగాయల సాగులో లాభాలు తక్కువుంటున్నాయనే ఉద్దేశంతో తన ఆలోచన బోడగాకర సాగువైపు మళ్లింది. అనుకున్నదే తడువుగా ఎకరం పొలంలో గత మూడు సంవత్సరాలుగా సాగు చేస్తున్నాడు రైతు రామిరెడ్డి. అటవీ ప్రాంతంలో సాధారణంగా పండే ఈ పంటకు మార్కెట్లో ప్రత్యేకంగా విత్తనం లభించదు. చిన్న చిన్న దుంపలు లేదా పండిన కాయల నుంచి గింజలు సేకరించాలి. ఆడా మగ మొక్కలు వేరువేరుగా ఉంటాయి. అవి మనకు పూత సమయంలోనే గుర్తించడానికి వీలవుతుంది. మగవాటిని గుర్తించి పది శాతం మాత్రమే ఉండేలా చూసుకొని మిగిలినవి తీసివేయాలని, ఈ బోడకాకర ఎకరానికి ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల దిగుబడి ఉంటుందని అంటున్నారు ఈ రైతు. విత్తనం లేదా దుంపల ఖర్చు రెండు వేలు అవుతుంది. అదే అటవీ ప్రాంతంలో సంపాదించుకుంటే ఖర్చు ఉండదు. పొలం తయారీ ఖర్చు ఐదు వేలు, ఎరువుల ఖర్చు పోను ఎకరానికి ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల దిగుబడి వస్తుంది. మార్కెట్లో కిలో ధర నూట ఇరవై నుంచి రెండు వందల వరకు ఉంటుంది. ఎకరానికి ఆదాయం సుమారు రెండు లక్షల దాకా వస్తుందని అంటున్నారు.
ఇక్కడ మా నాన్న boda kakara సాగు చేయడం జరుగుతుంది ఒక గత మూడు సంవత్సరాల నుంచి. దీనికి ఇప్పుడు మీ లాక్డౌన్ సందర్భం కూడా కూలీ వాళ్ళు కూడా కొంచెం వెనక ముందు ఆడడం వల్ల ఇదే టైంలో నేను మా అన్నయ్య కూడా, మా అన్నయ్య ఒక సాఫ్ట్వేర్ అండి, సో మీ ఇద్దరం వచ్చేసి మా నాన్నకి హెల్ప్ చేయడం జరుగుతుంది. అటు లాక్డౌన్ అటు శాలరీ ఇబ్బంది ఉన్నా సరే ఇక్కడైతే ప్రశాంతంగా ఇది చేసుకుంటూ ఉన్నాం. ఏమైనా కాస్ట్లీ తక్కువ పంట అంటే అట్లా కాదు, మంచిగానే వచ్చేది. సో బోడకాకరకాయకి వేసి దీనికి సహకరిస్తున్నాం, దీనికి మంచిగానే దిగుబడి వస్తుంది. దీనికి బోడకాకరకాయకి మాకేమి అంటే మొదటగా పెట్టుబడి తక్కువ, దిగుబడి ఎక్కువ. పెట్టుబడులు ఖర్చులు తక్కువ ఉన్నా దిగుబడి రేటు రేటు ప్రకారంగా ఎక్కువగా రావడం వల్ల మాకు ఆశాజనకంగానే మంచిగానే ఉంది. పందిరి లే దీనికి ఇంకొకటి ఏంటంటే మెయిన్ అందరు కింద వేద్దాం అది ఇది అంటే అది అస్సలు జరిగే పని కాదు. ఖచ్చితంగా పందిరి వేస్తేనే దీని జోలికి వెళ్ళాలి, లేదంటే మాత్రానికి దీన్ని విరమించుకోవడం మంచిది. ఇది ఖచ్చితంగా సక్సెస్ఫుల్. ఎవరైనా చెప్తారు వాడు మంచిగా అయిందంట, ఇది వాడు అయిందంట, వీడయిందంట, వీడయిందంట అంటారు. బట్ ఇది చెప్తున్నాను ఖచ్చితంగా దీనికి పెద్దగా ఎక్స్పీరియన్స్ చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా సక్సెస్ సక్సెస్ రేట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైతే ఎవరైనా యువ రైతులకి ఇంట్రెస్ట్ ఉంటే బోడకాకరకాయని సాగు చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ఫుల్ ఉంటుంది. కంపేర్ టు వేరేతో కంపేర్ చేసుకుంటే డిసీజులు చాలా తక్కువ. వాళ్ళకి సింపుల్గా అందరికీ ఎలా చేయాలనో ఏమో చేయాలి, దీంట్లో ఏదో మిరాకిల్ జరుగుతాయి అనుకుంటే అంత ఏముండదండి. మామూలు కూరగాయలు సాగు చేసినట్టే అన్ని చోట్ల పెరుగుతాయి. దీనికి పలానా భూమి అట్టా ఇట్టా అని ఏమి ఉండదు, అన్ని చోట్ల పెరుగుతాయి. సిక్స్ మంత్స్ ఇది ఆరు నెలలు కాపు ఖచ్చితంగా ఉంటుంది. ఫస్ట్ ఫోర్ మంత్స్ గట్టిగా ఉంటుంది, లాస్ట్ టూ మంత్స్ కొంచెం తక్కువ ఉంటుంది. మనం దీనికి మళ్ళీ ఇత్తనం కూడా మనమే తయారు చేసుకోవాలి. ఎవరో తయారు చేసింది అయ్యో ఇది కాసిద్దా కాయదా అనేది కాదు, మన ఇత్తనం మనమే తయారు చేసుకోవడం. దీనికి పలానా కంపెనీ వాళ్ళు తయారు చేసింది ఏమీ లేదు. ఈ రైతే దీనికి హైబ్రిడ్ ఉండదు, నాటు ఉండదు, అంతా ఒకటే. కాయలన్నీ ఒకటే, గింజలు కూడా ఒకటే తయారు చేసుకోవాలి, మనమే తయారు చేసుకునేది.
మేము కూరగాయలు వేస్తున్నాము, పండిస్తున్నాము ఏట. అయితే ఇప్పుడు ఈ దశ నుంచి బెండ, ఈ దోసకాయ వేస్తే ఈ వర్షాలకు చాలా దెబ్బతిని టమాటా గిట్ట నష్టపోవటం వల్ల ఈ కాకర గురించి ఈ ఫలాని బోలపాడు గ్రామం నుంచి రామిరెడ్డి గారి ద్వారా జాడ తెలిస్తే ఇక్కడికి వచ్చినండి. వాళ్ళ వాళ్ళ సలహాలు తీసుకొని పోదామని ఉన్నానండి. వాళ్ళు గిట్ట మాకు ఏదైనా మీకు మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సహకరిస్తామని చెప్పారండి.
రైతు శ్యామల రామిరెడ్డితో పాటు తన కుమారుడు రాజశేఖర్రెడ్డి కూడా boda kakara సాగులో పాలు పంచుకుంటున్నాడు. కరోనా కారణంగా విధించిన లాక్డౌన్తో సొంత గ్రామానికి వచ్చి తన తండ్రితో పాటు వ్యవసాయం చేస్తున్నాడు. ఇతరత్రా కూరగాయల సాగు కాకుండా డిమాండు ఉన్న ఈ పంట రైతుకు లాభదాయకమని అంటున్నాడు.